తెగించర్రా అనే కామెంట్కి ఇది అక్షరాల నిలువెత్తు నిదర్శనం. బీమా చేయించంట, వాహనంతో ఢీ కొట్టించంట, అత్తను హత్య చేయించిన అల్లుడంట. ఇది మరీ దారుణం. సిద్దిపేటలో జరిగిందంట ఈ ఘటన. బీమా డబ్బుల కోసం ఓ అల్లుడు దివ్యాంగురాలైన తన సొంత అత్తను హత్య చేయించాడు. తర్వాత దాన్ని రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడంట. పోలీసులు దర్యాప్తులో అసలు విషయం వెలుగులోకి వచ్చిందంట. సిద్దిపేట జిల్లా తొగుట మండలం పెద్ద మాసాన్పల్లిలో ఈ నెల ఏడవ తేదీన జరిగిన ఈ ఘటన శనివారంలో వెలుగులోకి వచ్చిందంట. తొగుట మండలం పెద్ద మాసాన్పల్లికి చెందిన తాళ్ల వెంకటేష్కి తాడికొండ రామమ్మ కుమార్తెతో వివాహం జరిగింది. పౌల్ట్రీ ఫారం వ్యాపారంతో పాటు సుమారు ఇరవై రెండు లక్షల వరకు వెంకటేష్ నష్టపోయాడు. అప్పులు పెరగడంతో వ్యాపారంలో నష్టం రావడంతో దివ్యాంగురాలైన తన అత్త పేరిట బీమా చేయించి చంపేసి ప్రమాదంగా చిత్రీకరించే యత్నం చేశాడంట. పథకం ప్రకారం అత్త రామమ్మ పేరు మీద పోస్ట్ ఆఫీస్లో సంవత్సరానికి ఏడు వందల యాభై ఐదు కట్టి పదిహేను లక్షల బీమా ఎస్ఐ ఎస్బీఐలో సంవత్సరానికి రెండు వేలు కట్టి నలభై లక్షల యాక్సిడెంటల్ బీమా చేయించాడు. ర చూసారుగా ఎంత భయంకరం ఇదే, దారుణం.